Hello friends, నేను మీ doctor Shilpa. Welcome to today's health talk. ప్రెగ్నెన్సీలో మీరు చాలా స్కాన్స్, బ్లడ్ టెస్ట్ చేయించుకుంటూ ఉంటారు. కానీ ఇందులో కొన్ని మాత్రం చాలా ఇంపార్టెంట్ అండ్ అవి కొన్ని స్పెసిఫిక్ పీరియడ్స్లోనే చేస్తారనమాట. సో ఈరోజు మన టాక్ ఈ ఇంపార్టెంట్ టెస్ట్ల గురించే. సో దయచేసి వీడియో మొత్తం చూడండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి NT scan and double marker test. So NT scan అనేది థర్డ్ మంత్ స్కాన్ అని కూడా అంటూ ఉంటాం అన్నమాట. ఇది ఎప్పుడు చేస్తాం? యూజువల్గా 12 నుంచి 13 వారాల లోపల ఈ స్కాన్ అనేది చేస్తాం అన్నమాట. ఇందులో ఏం చూస్తాము? ఫస్ట్ పాయింట్ న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ, అంటే బేబీ యొక్క మెడ వెనక భాగంలో స్కిన్ లేయర్స్ మధ్యలో కొంచెం ఫ్లూయిడ్ అక్యుములేషన్ ఉంటుందన్నమాట. అది ఒక సన్నని పొరలాగా ఉంటుంది. సో ఈ పొర యొక్క మందం ఎంత ఉంది అనేది చూస్తాం. ఈ పొర యొక్క మందం గనక ఒకవేళ 2.4 మిల్లీమీటర్స్ కన్నా ఎక్కువగా ఉంది అని అంటే ఈ బేబీకి ఇవాల్యుయేషన్ అవసరం ఉండొచ్చని. రెండో పాయింట్ వచ్చేసి ఈ చూస్తున్న బేబీలో నోస్లో ఎముక అనేది ఏర్పడిందా లేదా అనేది చూస్తామన్నమాట. దాన్నే నేసల్ బోన్ అంటామన్నమాట. ఈ నేసల్ బోన్ అనేది ఫామ్ అయింది అని అంటే యూజువల్గా బేబీ బాగుంది అన్నట్టు. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ నేసల్ బోన్ అనేది చాలా లైట్గా, ఫెయింట్గా కనిపించడం, కొన్నిసార్లు అసలు కనిపించకుండా ఉండడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇలాంటి టైమ్స్లో ఎలా చూసుకుంటామంటే మిగతా టెస్ట్లు గనక నార్మల్గా ఉంటే ఈ బేబీని మళ్ళీ మనము 5th మంత్లో చూస్తామన్నమాట. అప్పటికన్నా నేసల్ బోన్ ఫామ్ అయిందా, ఆసిఫై అయిందా అనేది చూస్తామన్నమాట. సో నెక్స్ట్ టెస్ట్ అనేది డబుల్ మార్కర్ టెస్ట్. ఇది బ్లడ్ టెస్ట్ అనమాట. మదర్ బ్లడ్ తీసుకొని చేస్తామన్నమాట. ఇందులో 2 మార్కర్స్ చూస్తాము. ఒకటి బీటా హెచ్సిజీ, ఇంకొకటి ప్యాప్ ఏ అని. సో ఈ లెవెల్స్ చూసుకొని వచ్చిన వాల్యూస్ని మనకి ఇంతకుముందు చేసిన ఎన్టీ స్కాన్లో వచ్చిన ఎన్టీ వాల్యూని సిస్టంలో పెడతామన్నమాట. ఆ సిస్టమ్ ఈ ప్రెగ్నెన్సీకి ఈ జెనెటికల్ డిసీజ్, క్రోమోజోమల్ డిసీజెస్ యొక్క రిస్క్ ఎంతుందో అని తెలుపుతుంది అనమాట. అది యూజువల్గా లో రిస్కా, ఇంటర్మీడియట్ రిస్కా, హై రిస్కా అని, అంటే కట్ ఆఫ్స్ ఉంటాయన్నమాట. అలా లో రిస్కా, హై రిస్కా అని తెలుస్తుంది అనమాట. కానీ ఈ టెస్ట్ మనకు కన్ఫర్మేషన్ ఇవ్వదన్నమాట. అంటే క్రోమోజోమల్ డిఫెక్ట్ ఉంది లేదు అని. సో మనకి లో రిస్కా, హై రిస్కా అని చెప్తుంది అనమాట. మరి ఈ డబల్ మార్కర్ టెస్ట్ ఎప్పుడు చేస్తాం? ఇది కూడా యూజువల్గా ఎన్టీ స్కాన్తో పాటే, అంటే ఎన్టీ స్కాన్ చేసిన రోజే చేస్తామన్నమాట. ఎందుకంటే వాల్యూస్, ఇందులోని వాల్యూస్ అందులోని వాల్యూస్ కలిపి మనకి రిజల్ట్ వస్తుంది కాబట్టి.
నెక్స్ట్ మీరు అడగచ్చు, మేడం ఈ NT scan, double markers ఇవి కాస్ట్లీ కదా, ఇవి అవసరమా అని. సో ఇవి చాలా అవసరం అని చెప్పాలి. అంటే థర్డ్ మంత్ కల్లా మనకి తెలిసిపోతుంది ఈ బేబీకి ఏమైనా క్రోమోజోమల్ డిఫెక్ట్స్ ఉండొచ్చా. అందులో ఇంపార్టెంట్ కామన్గా కనిపించేది డౌన్ సిండ్రోమ్. డౌన్ సిండ్రోమ్ అంటే ఏంటి? బేబీస్ కొంచెం మెంటల్గా, ఫిజికల్గా ఛాలెంజ్గా ఉండడం, కొంచెం ఫేస్లో కూడా మార్పులు ఉండడం, వీళ్ళకి హార్ట్లో ప్రాబ్లమ్స్ ఉండడము, పొట్టిగా పెరగడము, ఇలాంటివి ఉంటాయన్నమాట డౌన్ సిండ్రోమ్లో. సో ఇవన్నీ మనకి ఈ టెస్ట్ల ద్వారా తెలిసిపోతున్నాయి. సో మనం మిస్ చేసుకోకూడదు కదా. సెకండ్ ఇంపార్టెంట్ టెస్ట్ వచ్చేసి ఫిఫ్త్ మంత్ స్కాన్. దీన్ని టిఫా అని కానీ ఎనామలీ కానీ అంటారనమాట. టిఫా అంటే targeted imaging for fetal anomalies అని, అంటే ఎనామలీ స్కాన్ అని. ఇది ఎప్పుడు చేస్తాం? ఇది యూజువల్గా 18 నుంచి 22 వారాల్లోపు చేస్తాం అన్నమాట. అంటే 18 to 22 weeks. ఇందులో ఏం చూస్తాం? ఇందులో బేబీ కంప్లీట్గా ఫామ్ అయిపోయి ఉంటుంది. సో బేబీని హెడ్ టు టో వరకు కంప్లీట్గా ఎగ్జామిన్ చేస్తాం. ఈ స్కాన్ చేయడానికి కూడా ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ వరకు పట్టొచ్చు రేడియాలజిస్ట్కి. ఎందుకంటే ఇందులో హెడ్ నుంచి తీసుకుంటే బ్రెయిన్ సిస్టమ్, నర్వస్ సిస్టమ్, ఫేస్లో డిఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా, నెక్ స్ట్రక్చర్స్, ఆ తర్వాత heart, lungs, stomach, kidneys, urinary bladder, ఆ తర్వాత హ్యాండ్స్లో బోన్స్ అన్ని, ఫింగర్స్, అలాగే లెగ్స్లో బోన్స్ అన్ని, ఫింగర్స్, ఇలా బేబీ బ్యాక్, ఇవన్నీ చూస్తామన్నమాట. ఇన్ డీటెయిల్ ఎగ్జామిన్ చేస్తామన్నమాట, ఏమన్నా డిఫెక్ట్స్ ఉన్నాయా అని. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఏంటంటే అన్ని వీక్స్లో చెప్తున్నారు డాక్టర్, మరి మాకు ఎలాగా అని. సో దీనికి ఏం ప్రాబ్లం ఉండదండి. మీరు రెగ్యులర్గా యాంటీనేటల్ చెకప్స్కి వెళ్తూ ఉంటే కనుక మీ డాక్టర్ మీకు ఏ వారాల్లో NT scan వస్తుంది, అలాగే ఏ వారాల్లో ఎనామలీ స్కాన్ వస్తుంది అనేది మీకు క్లియర్గా చెప్తారు. సో ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అని అంటే మనము రెగ్యులర్ యాంటీనేటల్ చెకప్స్కి వెళ్ళడం. నేను మీకు చెప్పాలనుకున్న థర్డ్ ఇంపార్టెంట్ టెస్ట్ వచ్చేసి గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్. దీన్నే OGTT కానీ GTT కానీ అంటామన్నమాట. ఇది ఒక షుగర్ టెస్ట్. ఎప్పుడు చేస్తాము? 24 వారాల తర్వాత. ఇందులో ఏం చేస్తామంటే మదర్ని ఫాస్టింగ్లో రమ్మని చెప్తాం early morning, and fasting blood glucose తీస్తాం ఒకటి ఫాస్టింగ్ శాంపిల్. ఆ తర్వాత మదర్కి ఒక 75 గ్రామ్స్ గ్లూకోజ్ ఒక చిన్న గ్లాస్ వాటర్లో కలిపి తాగిస్తామన్నమాట. ఆ తాగిన 1 అవర్ తర్వాత ఒక బ్లడ్ శాంపిల్ అండ్ 2 hours తర్వాత ఇంకో బ్లడ్ శాంపిల్ తీస్తామన్నమాట. అండ్ ఫైనల్గా షుగర్ వాల్యూస్ ఎలా వచ్చాయి అంటే ఫాస్టింగ్ శాంపిల్ ఎలా ఉంది, 1 అవర్ శాంపిల్ ఎలా ఉంది, 2 అవర్ శాంపిల్ ఎలా ఉంది అనేది వాల్యూస్ చూస్తామన్నమాట. వాటికి కట్ ఆఫ్స్ కూడా ఉంటాయి. సో ఈ బ్లడ్ టెస్ట్లో మదర్కి కనుక షుగర్ వాల్యూస్ ఎక్కువ ఉన్నాయి అని అంటే మనము డయాబెటిస్ ఇన్ ప్రెగ్నెన్సీ అంటే షుగర్ ఉంది అని అనుకోవచ్చు. దీనికి మళ్ళీ డైట్లో చేంజెస్ కానీ, కొంతమందికి మళ్ళీ రిపీటెడ్గా షుగర్ టెస్ట్ చేసినప్పుడు వాల్యూస్ ఎక్కువ ఉంటే కనుక మెడిసిన్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇదొక ఇంపార్టెంట్ టెస్ట్, 24 వారాల తర్వాత చేస్తారు. ఈ జీటీటీ కాకుండా నార్మల్గా బ్లడ్లో షుగర్ లెవెల్స్ తినక ముందు, తిన్న తర్వాత చేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ ఈ టెస్ట్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మదర్కి షుగర్ ఇవ్వకుండా మనము బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు she may pass the test, అంటే షుగర్ లేదు అని రావచ్చు. బట్ when మనం ఒక షుగర్ ఛాలెంజ్ ఇచ్చాము, అంటే గ్లూకోజ్ ఇచ్చాము తాగడానికి, ఆ తర్వాత మనం టెస్టులు చేసామంటే చాలా మందికి ఇందులో షుగర్ ఉందని వస్తుందన్నమాట. సో ఈ టెస్ట్ కూడా మనం మిస్ చేయకూడదు. సో ఫ్రెండ్స్, ఈ 3 ఇంపార్టెంట్ టెస్ట్ విన్నారు కదా, సో దయచేసి వీటిని మిస్ చేయకండి. సో మీకు ఇక్కడ ఒక 2 టిప్స్ చెప్దామని అనుకుంటున్నాను. టిప్ నెంబర్ 1, ఈ థర్డ్ మంత్ స్కాన్ ఎన్టీ స్కాన్లోనే బేబీ ఆల్మోస్ట్ ఫామ్ అయిపోతుంది కాబట్టి ఇక్కడే మనం ఎర్లీ అనామలీ స్కాన్ చేసుకోవచ్చు. అంటే బేబీ ఫామ్ అయినంత వరకు అన్ని సిస్టమ్స్ ఇక్కడే చూసుకోవచ్చు. సో మనం 5th month scan దాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఏమైనా మేజర్ డిఫెక్ట్స్ ఉంటే ఇందులోనే తెలిసిపోతాయి. టిప్ నెంబర్ 2, అనామలీ స్కాన్ మనము 18 to 22 weeks లోపు చేసుకోవాలని చెప్పాము. ఈ స్కాన్ మాత్రం ఖచ్చితంగా మిస్ కాకండి. అండ్ ఇది డిలే చేసినప్పుడు మీరు 22 వీక్స్ తర్వాత చేసుకున్నప్పుడు ఏమైనా డిఫెక్ట్స్ ఉన్నాయి అని అంటే అప్పుడు కష్టం అవుతుంది. ఎందుకు అనంటే మన ఇండియాలో అబార్షన్ లా ఒకటి ఉంది. ఇంతకుముందు అయితే అది 20 వారాల లోపే అబార్షన్స్ చేయగలిగే వాళ్ళము. ఇప్పుడు దాన్ని 24 వారాల వరకు పొడిగించారు, అంటే 24 వీక్స్. సో మనము ఆ లోపు స్కాన్ చేసేసుకొని బేబీకి ఏమైనా డిఫెక్ట్స్ ఉన్నాయా లేదా చూసేసుకోవాలన్నమాట. ఎందుకంటే 24 వీక్స్ దాటితే గనక మనకు ఏ రీజన్ వల్ల అయినా అబార్షన్ చేయాలి అని అంటే అదొక పెద్ద ప్రాసెస్ అవుతుంది. మనం కోర్ట్ ఆఫ్ లాని అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది. So this is tip number 2. So friends, మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.